యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న గూడూరు విమల వెంకటరెడ్డి సోమవారం పదవీ విరమణ పొందారు. ఈ సందర్భంగా డీఈఓ కె సత్యనారాయణ, ఎంఈఓ సుంకోజు భాస్కర్ మండల ఉపాధ్యాయురాలు పదవీ విరమణ పొందిన విమలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పీఆర్టీయూ సుంకరి భిక్షం గౌడ్, పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు అమరేందర్ రెడ్డి, పీఆర్టీయూ మండల అధ్యక్షులు పసుల విజయానంద్, తపస్సు అధ్యక్షులు why Venkata Narasimha Reddy, DTF మండల అధ్యక్షులు గంగాధరి భిక్షపతి, యూటీఎఫ్ మండల అధ్యక్షులు ఎన్ అనిత, ఉపాధ్యాయులు గులాం జిలానీ, పోలేపాక నాగేందర్, గంధమల్ల స్వామిరాజ్, సింగపాక లింగయ్య, ఆలకుంట్ల సీను, గంజి చండీ ప్రసాద్, ఎక్కలదేవి మల్లేశం, విజయ నిర్మల లక్ష్మి, కవిత శారద, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాల్సిందిగా సాదర స్వాగతం. అరూర్ కాంప్లెక్స్ మేడం వచ్చింది కదా నాన్న, వీళ్ళందరికీ బ్యాడ్జ్తో అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షుల యొక్క తొలి పలుకులు.
పనిచేసినటువంటి కాలంలో విద్యార్థుల, ఆ ప్రాంత ప్రజల ఆదరాభిమానాలు పొందినటువంటి వాళ్ళే నిజమైన ఉపాధ్యాయులుగా నేను భావిస్తాను. అట్లా 34 సంవత్సరాలుగా తన ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఎంతోమందిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో తన పూర్తి సహకారాన్ని అందించి విద్యారంగానికి సేవలు చేసి ఏప్రిల్ 30 నాడు ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి మా పాఠశాల ఉపాధ్యాయురాలు Y Vimala madam, school assistant English గారి ఉద్యోగ విరమణ అభినందన కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా పిఆర్టీయు అధ్యక్షులు అన్న భిక్షంగౌడ్ గారికి, పిఆర్టీయు యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు అమరేందర్ రెడ్డి గారికి, మిత్రుడు జనరల్ సెక్రటరీ, అదేవిధంగా మండల శాఖలో ఉన్నటువంటి వివిధ ఉపాధ్యాయ సంఘాల బాధ్యులు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో కవి రచయిత వాకిటి రామిరెడ్డి గారికి, అదేవిధంగా వెంకరెడ్డి సార్ గారి యొక్క బంధుమిత్రులు, వారి యొక్క కుటుంబ సభ్యులకు అందరూ కూడా స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా కార్యక్రమాన్ని ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలని ఆలోచించుకున్నప్పుడు మేడం ఒక ఫర్మ్ నిర్ణయం, వాళ్ళ కుటుంబ సభ్యులు వెంకరెడ్డి సారు ఒక ఫర్మ్ నిర్ణయం మేరకు ఖచ్చితంగా ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి పాఠశాల నుండి ఎక్కడ పనిచేస్తామో ఉద్యోగ విరమణ అంటే ఆ పాఠశాల నుండి ఎంత పెద్ద ఎత్తున కాదు కానీ ఎంత ఆత్మీయంగా నిర్వహించుకుంటామో పాఠశాలలో జరగాలని తన నిర్ణయం చెప్పినప్పుడు మా ఉపాధ్యాయ బృందంతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా చేస్తాం సార్ అని ఒక నిర్ణయం మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమము నిర్వహించుకుంటున్నాం. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఉపాధ్యాయులుగా ఈరోజు సమాజంలో ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటాం. అన్ని వృత్తుల కంటే ఉపాధ్యాయ వృత్తి గొప్పది, బాధ్యతాయుతమైనటువంటిది అనే విషయాన్ని కూడా వాస్తవం కూడా మనం మొక్కుబడిగా ఏదో వేదికల మీద మాట్లాడనుకొని కాదు. ఏ వృత్తి ఎంతో కొంత అవినీతిమయమైన విలువలు కోల్పోయినా సమాజానికి పెద్దగా తాత్కాలికంగా నష్టం ఉంటుంది, కొంత పరిమితి మేరకే నష్టం ఉంటుంది. కానీ ఉపాధ్యాయులు ఒక డెడికేషన్ లేకపోతే, ఒక అంకితభావం లేకపోతే, ఒక విలువలతో లేకపోతే సమాజం మొత్తము విధ్వంసమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇది దయచేసి కుటుంబ సభ్యులు, మిత్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. మీకు ఇబ్బంది ఏం పెట్టాం, మంచి భోజనం కూడా పెడతాం, మంచి చల్లటి వాటర్ కూడా ఉంటుంది. అందరూ కూడా మీరు సహకరించి మాకు కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ, అతిథులు కూడా మాకు కొద్దిమంది అనివార్యంగా కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల DO గారు జూమ్ మీటింగ్లో ఉంది. ఏ మాత్రం వీలైనా సారు వస్తా అన్నారు, ఏడీ గారు కూడా వస్తా అన్నారు. కాబట్టి మిగతా అతిథులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. సంఘ బాధ్యులు కూడా వచ్చి ఉన్నారు, వారి యొక్క సందేశాన్ని కూడా వినాలి. కాబట్టి మాకు సహకరించవలసిన మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వాలు ఇచ్చే